జిల్లాలో ఆరోగ్య శాఖకు సంబంధించిన పలు సమస్యలు ఎదుర్కొంటున్నాం. గౌరవ హెల్త్ మినిస్టర్ గారికి ఈరోజు నేను వినవి మనవి చేసుకుంటున్నాను. ఆరోగ్యపరంగా జిల్లాలో చాలా వెనుకబడి ఉంది. పలు పిహెచ్విల్లో పిహెచ్ఓల్లో సిబ్బంది లేరు. గ్రామాల్లో ఉన్న పిహెచ్ఓల్లో సిబ్బంది కొరతతో ఏదైనా అనారోగ్యం బారిన పడితే, అందులో ఇప్పుడు వానలు పడున్నాయి, ఏదైనా అనారోగ్యం బారిన పడితే కేంద్రానికి పరిగెత్తాల్సిన అవసరం ఉంది, అప్రమత్తం కావాల్సిన అవసరం ఉంది. అనేక రకమైన మందులు ఈ సిబ్బంది కొరత ఏదైతే ఉందో ఆ కొరత వలన ఉపయోగానికి దూరంగా మరుగున పడి ఉన్నాయి. పిహెచ్ఓ కేంద్రాల్లో అనేక రకమైన ఔషధాలు అవుట్డేటెడ్ అయిపోయే పరిస్థితి ఉంది. ప్రజాధనం దుర్వినియోగపడుతుంది, దుర్వినియోగం అవుతుంది. దీన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత అయితే ఉందని మరొకసారి తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఎన్టీఆర్ ఆరోగ్య భరోసా కింద గతంలో ఆరోగ్యశ్రీ అని ఉండింది. దానికి సంబంధించిన అనేక నిధులు ఇప్పటికీ కొన్ని హాస్పిటల్కి చెల్లించలేకపోవడం వల్ల కొన్ని రకాల రోగాలకి ఇప్పటికి కూడా చికిత్స అందించడానికి కొన్ని ప్రైవేటు హాస్పిటల్ వెనకంజ వేస్తున్నాయి. వాటిని వీలైనంత త్వరగా క్లియర్ చేసి పేద బడుగు బలహీన వర్గాలకి ఆసరాగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. పోతే క్యాన్సర్ హాస్పిటల్లో దాదాపుగా ఈరోజు తిండి అంతా కూడా కలుషితం అయిపోయింది. ఈ ఆహారం వలన దాదాపుగా వందలో ముప్పై నుంచి ముప్పై ఐదు పైన పర్సెంట్ పైన క్యాన్సర్ బారిన పడే అవకాశం ఉంది. గతంలో క్యాన్సర్ హాస్పిటల్లో ఉచితంగా మందులు పంపిణీ అనేది జరుగుతుంది. గవర్నమెంట్ నుంచి ఈ నిధులు ఏదైతే ఉన్నాయో వాళ్ళకి ఫండ్స్ రాకపోవడం వల్ల ఈ ఫ్రీగా ఇచ్చే మెడిసిన్స్ అంతా కూడా ఆపివేస్తున్నారు. వాటి వల్ల కూడా అనేక రకమైన అవస్థలు ఎదుర్కొంటున్నారు. వీటిని కూడా పరిశీలించాల్సిందిగా ఈరోజు జనసేన వేదికగా నేను విన్నవించుకుంటున్నాను. అదేవిధంగా నెల్లూరు గవర్నమెంట్ హాస్పిటల్లో అనేక రకమైన ఖరీదైన యంత్రాలు అమల్లో ఉన్నప్పటికీ, ఉపయోగంలో ఉన్నప్పటికీ చిన్న చిన్న పరికరాలు అందుబాటులో లేకపోవడం వల్ల, దానికి సంబంధించిన ఫండ్స్ రిలీజ్ కాకపోవడం వల్ల, పెద్ద పెద్ద పరీక్షలు ఏవైతే ఉన్నాయో అవి అందుబాటులో లేవని అనేక రకాల కారణాలతో పేద పేదల్ని వెనక్కి తిప్పి పంపే పరిస్థితి ఉంది. కనీసం ప్రసూతి విభాగంలో మంచినీరు తాగేదానికి కూడా ఇబ్బందికరంగా ఉండదు అనే అనే సమాచారాన్ని ఇప్పటికే మేము కలెక్టర్ గారికి కూడా ఇచ్చాం. దయచేసి జిల్లాలో ఆరోగ్య సేవలు మెరుగుపరచాల్సిన బాధ్యతని మరొకసారి సవినయంగా గుర్తు చేస్తున్నాను.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు zero eight six one three five double zero three five one ను సంప్రదించండి. Medicover Cancer Institute, N H five, Chintareddypalem cross road, Nellore.